Hey guys, welcome back to my channel Siya Nayan Official. ఇక నేను స్టోరేజ్ బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశాను meeshoలో. అండ్ అవి ఎలా వచ్చాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి మీకు. ప్యాకేజింగ్ అంతా అయితే మాకైతే ఉన్నది ఒక బీరువానే కదా, ఇంకా నావి నా హస్బెండ్ వి ఆ బీరువాలోనే పెట్టాను.
బాగుంది.
సో ఆ బీరువాలో అయితే ఎక్కువగా ప్లేస్ లేదు, ఉన్న ప్లేస్ లోనే మొత్తం బట్టలన్నీ ఇరుకిరుగ్గా పెట్టాను. సో దానివల్ల ఏంటంటే మనకు అవసరమైన బట్టలు లోపల లోపల ఉండిపోతున్నాయి, కావాల్సినప్పుడు దొరకడం లేదు. అందుకని ఇప్పట్లో వాడని బట్టలు, ఎక్కువగా యూజ్ చేయని బట్టలన్నీ బ్యాగ్స్ లో పెట్టి పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్యాగ్స్ అయితే నాకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వచ్చాయి, three bags. Just okay okay product, నేను అనుకున్న దానికైతే కరెక్ట్ గా సరిపోతాయి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ తో అయితే ఇవి తీసుకోకండి, కానీ జిప్స్ క్వాలిటీ అంతా మాత్రం బాగున్నాయి. కాకపోతే మనకు మెటీరియల్ అనేది మనం ఎక్కువగా క్లాత్స్ పెట్టినా, ఎక్కువ అవి కదిలించినా కూడా చినిగిపోయేలాగా ఉందన్నమాట క్లాత్. సో మనకి ఎలా ఉందంటే మనం చేత్తో కూడా చింపేయచ్చు అనమాట ఆ క్లాత్ని, అలా అనిపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే పేపర్ క్లాత్ లాగా ఉంది. ఒకసారి ఇందులో మీకు యూజ్ చేయని బట్టలన్నీ ఇందులో పెట్టేసుకుని ఒక చోట పెట్టేసుకునేలాగా ఉంటే తీసుకోండి.
అన్నమాట. లేదంటే వేరే ఆప్షన్కి వెళ్ళిపోవడమే.
వీడియో మీకు ఏమాత్రం జెన్యున్గా అనిపించినా ప్లీజ్.